నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Shaitaan అనే మూవీ ట్రైలర్ సంబంధించిన రియాక్షన్ అండ్ ఆల్సో రివ్యూ కూడా తీసుకొచ్చిన. దేవుడా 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 దేవుడా, రాక్షసుని చూపించారు కదా నాయన, నిజంగా రాక్షసుని చూపించారు కదా నాయన అన్నట్టు అనిపించింది. సో ఫస్ట్ అయితే ట్రైలర్కి సంబంధించిన అప్డేట్ తీసుకుందాం. ఏంటంటే ట్రైలర్ వచ్చేసరికి two minute twenty six minutes వచ్చిందన్నమాట. ఇక్కడ మెయిన్ యాక్టర్స్ చూసుకుంటే మాత్రమే నేను మాధవన్ షాక్ అయినా. ఫస్ట్ యాక్టర్ చూసుకుంటే అజయ్ దేవన్ గారు, మాధవన్ గారు, జ్యోతిక అండ్ జియో సినిమాస్ నుంచి అన్నమాట, దేవన్ ఫిలిమ్స్ నుంచి, పనోరమా స్టూడియోస్ మంచి మంచిగా ఉన్నాయి. ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. సో స్టార్టింగ్లో చూసుకుందాము. సో స్టార్టింగ్ మంచి ఫ్యామిలీ ఉంది, మంచి ఒక రాత్రి మెరుపు వాన అంతా బాగా వస్తుంది అన్నమాట. సో అన్ఎక్స్పెక్టెడ్ ఒక పర్సన్ వస్తాడు, ఒక్క పది నిమిషాలు ఉంటా అంటాడు. ఇక్కడ మన వాళ్ళు మెన్షన్ చేస్తారు from the makers of Tanhaji, Raid, Drishyam two అనేసి అయితే మెన్షన్ చేస్తారు. సో నాకు అది అప్పుడే అర్థమైపోయింది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. ఇప్పుడు జ్యోతిక గారు అతన్ని బయటికి వెళ్ళమంటారు, ఫోర్స్ఫుల్గా బయటికి పంపినిగా చూస్తుంటాడు. కానీ నిజంగా చెప్తున్నా, మాధవన్ గారిది నేను ఈ రోల్ అయితే ఎప్పుడు చూడలేను భయ్. మరి ఇంత సాటిస్టిక్ రోల్ అంటే ఆ మాధవన్ ఏది చెప్తాడో వీళ్ళ అజయ్ దేవన్ గారు జ్యోతిక వాళ్ళ కూతురు అదే చేస్తుంటుంది. కొంచెం సైకోలా బిహేవ్ చేసి అంటే కంట్రోల్ చేస్తున్నట్టు బిహేవ్ చేస్తుంటుంది అన్నమాట. ఏదో సంథింగ్ ఏదో ఉన్నట్టు కంట్రోల్ ఏం పప్పెట్ నేను ఏమంటారు మీ కూతురు నా చేతిలో పప్పెట్, నేను పప్పెట్ మాస్టర్ అన్నట్టు ఒక డైలాగ్ వస్తుంది. భయ్ మరి ఘోరము. ఆ లయ్యను కొట్టమంటాడు, ఆ చాక్ పత్త నోట్లో వేసుకోమంటాడు. మళ్ళా అక్కడ పర్లేదు, అక్కడ దాకైతే సరే కొంచెం స్లోగా పోతుంది అనుకుంటే, ఈ ఎప్పుడైతే I think one minute thirty seconds అనుకుంటా, అక్కడ నుంచి చూడు భయ్య దేవుడా యాక్షన్స్. ఫ్యామిలీలోనే ఇద్దరు ముగ్గురు క్యారెక్టర్స్ కూడా ఎంత మంచిగా యాక్షన్ సీన్స్ తీయాలో బాగా చూపించింది ఇక్కడ. దాని తర్వాత మన ఇట్లా మాధవన్ గారికి ఇట్లా పెయింట్ లేకపోతే డిజైన్ లాంటివి చూపిస్తారు, నేను ఎవరో తెలుసా అనేసి. తర్వాత అలా కూతురు ఉంటుంది, గ్యాస్ సిలిండర్ మీద కూర్చొని అగ్గిపెట్టె పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటుంది. ఎదురునైనా అనిపించింది నాకైతే, మరి ఘోరంగా చూపించారు. ఇది నాకు దృశ్యం ఫీలింగ్ అయితే అనిపిస్తుంది ఇక్కడ. అక్కడ ఆ థర్టీ సెకండ్స్లో మీకు మొత్తం action scenes, chase shots, Madhavan గారి ఎక్స్ప్రెషన్స్ కానీ, జ్యోతిక గారి actions, hell dialogues and Ajay Devgan గారి చేజ్, బండి మీద చేజ్ వెళ్ళేది. తర్వాత ఫస్ట్ టైం చూసిన మనం మాధవన్ గారు చీర కట్టుకుర్రు దేవుడా. సో చీర కట్టుకున్న షార్ట్ ఏంది రచ్చా మన చేతబడా లేకపోతే ఇంకేందా అనేది ఒక మంట ఉంటుంది, ఆ మంట కాడ గుంజుకపోతారు, ఏదేదో జరుగుతుంది. ఆ లాస్ట్ థర్టీ మినిట్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దాని తర్వాత టూ మినిట్స్కి మనకు టై టైటిల్ పడిపోతుంది శైతాన్ అనేసి అండ్ తెలుగు టైటిల్ అనేసి. ఇక్కడ ఎవరైనా దగ్గరకు వస్తే మాత్రము ఏమంటారు కత్తిసం పొడిచేసి అనే ఒక డైలాగ్ అయితే చెప్తాడనమాట. అంతే పోయి లాస్ట్లో ఒక రెండు మూడు ఫైట్ షాట్స్ వస్తాయి. దాని తర్వాత ఇన్ థియేటర్స్ మార్చ్ అయితే అనేసి అయితే మనకి అఫీషియల్గా డేట్ కూడా అనౌన్స్ చేసేసారు అన్నమాట. So first of all reaction అయిపోయింది. రివ్యూకి వచ్చేసరికి మాత్రము దృశ్యం రైడ్లో ఎలాంటి సస్పెన్స్ ఎలాంటి థ్రిల్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో Shaitaan movie నుంచి కూడా అంతే థ్రిల్ అంతే ఫీల్ అనేది మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంత క్రేజ్ అంత హైప్ వచ్చేటట్టుగా అనిపిస్తుంది. ట్రైలర్ ఎంత ఘోరంగా ఉందంటే దేవుడా ఎక్స్పెక్ట్ చేయలేము. నాకైతే బాగా అనిపించింది ఆ డార్క్ సినారియో కానీ ఆ లుక్. అండ్ మాధవన్ అయితే నేను నెగిటివ్ రోల్లో ఎక్కువ చూడలేను. సో నెగిటివ్ రోల్లో ఫస్ట్ టైం తెలియదు ఎవరు ఉంటే ఇట్లా కింద కామెంట్ అయితే చేయండి, కానీ బాగా చేసిండు. ట్రైలర్కి ఎంత ఉందంటే సినిమాలు ఇంకెంత ఉందో. ఆబ్వియస్గా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి మూవీస్లో అజయ్ దేవగన్ గారిది ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి, జ్యోతిక గారిది పర్ఫార్మెన్స్ బాగుంది. అంటే చేతబడులు చేస్తారా ఏంది ఆ కథ ఏంది అనేసి అయితే నాకు తెలియదు. కానీ కానీ ఒక పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే ఈ మూవీ శివరాత్రి రోజు వస్తుంది. మార్చి ఐదుకి శివరాత్రి రోజు ఉంది, శివరాత్రి ఉందన్నమాట. సో ఆ రోజు మాత్రం పెద్ద ఇబ్బంది అయిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట నాకు. సో ఎంత తొందరగా అయితే ఆ రోజు అయితే రివ్యూస్ అవన్నీ చేసుకోవాల్సిందే అనమాట. సో ఇది నా రివ్యూ రియాక్షన్ అనమాట. ఓవరాల్గా అయితే పండుగ రోజు రాక్షసుని అయితే చూపించేటట్టున్నాడు ఈ సినిమాతో నా భయ్ దేవుడా, మరి ఘోరంగా అనిపించింది. సో పర్లేదు భయ్, చూడొచ్చు. థ్రిల్స్ కోసం అయితే బాగా అనిపించింది నాకు. మీరేమనుకుంటారు ట్రైలర్ చూసినాక మీ ఒపీనియన్ అనేది కింద కామెంట్ అయితే చేయండి. అండ్ కంటెంట్ నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం ఆ లైక్ బటన్ స్మాష్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.